Man of masses N T R shock ఇచ్చాడు. తన బామర్ది పెళ్లిలో మెయిన్ అట్రాక్షన్ అంతా తానే అయ్యాడు. ఇంటర్నెట్ లో ఇప్పుడు ఆ ఫోటోలే వైరల్ అయ్యాయి. మొన్నటి వరకు సన్నబడినట్లు కనిపించిన తారక్ సడన్ గా లుక్ మార్చేశాడు. తన గడ్డం గటప్ కూడా షాకింగ్ గా ఉంది. ఇంత వేగంగా ట్రాన్స్ఫార్మ్ అవ్వడమే కాదు, తన బామర్ది పెళ్లిలో అంతా తానయ్య అన్నట్లు నడిపించాడు. నిజంగా డ్రాగన్ టీజర్ రాకున్నా, పోస్టర్ రిలీజ్ కాకున్నా అందులో తన లుక్ ఎలా ఉంటుందో తన బామర్ది పెళ్లి ఫోటోలతో వచ్చిన కిక్ తో తేలింది. మరి దీపావళికి ముందే ఇలా తన లుక్ ని రివీల్ చేసిన ఎన్టీఆర్ పండక్కి మరో సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడా? డ్రాగన్ గా నిప్పుల వర్షం ఎలా ఉంటుందో శాంపుల్ రుచి చూపించబోతున్నాడా? ఇంతకీ ముహూర్తం ఎప్పుడు? Have a look.
Man of masses N T R తన ఫ్యాన్స్ కి ఊహించని షాక్ ఇచ్చాడు. తన బామర్ది పెళ్లిలో తన నయా అవతార్తో మైండ్ బ్లాంక్ చేశాడు. ఎందుకంటే వార్ టూ మూవీ షూటింగ్ టైంలో సన్నబడ్డ ఎన్టీఆర్ ఇప్పుడు కాస్త బొద్దుగా, గెడ్డం లుక్లో ఇంకాస్త రఫ్గా కనిపిస్తున్నాడు. ఓ రకంగా ట్రిపుల్ ఆర్ టైంలో తన మజిల్ లుక్ ఎలా ఫ్యాన్స్కి కిక్కిచ్చిందో ఇప్పుడు తన గడ్డం లుక్ అంతకు మించేలా కిక్కిస్తోంది. పేరుకు ఎన్టీఆర్ బామర్ది నార్ని నితిన్ పెళ్లి అది, కానీ మొత్తం ఆ అకేషన్ అందరి అటెన్షన్ని లాగేసుకుంది మాత్రం man of masses. He stole the show అంటున్నారు. తన ఇద్దరు కొడుకులు అభయ్, భార్గవరామ్, అలానే వైఫ్ ప్రణతి. మొత్తం నార్ని నితిన్ పెళ్లిలో హడావిడంతా వీళ్లదే. ఎక్కువ శాతం మీడియాలో ఇప్పుడు మ్యాన్ ఆఫ్ మాసెస్ కొత్త లుక్కు, పెళ్లిలో తన ఫ్యామిలీ ఫోటోలు సోషల్ మీడియాను కుదిపేస్తున్నాయి. విచిత్రం ఏంటంటే డ్రాగన్లో తన లుక్ ఎలా ఉంటుందనేది ఏదో అప్పట్లో వదిలిన మోషన్ పోస్టర్లో చూపించారు. కానీ అసలు తన గెటప్ ఏంటనేది ఇంతవరకు రివీల్ కాలేదు. వార్ టూ రిలీజ్ టైంలో డ్రాగన్ టీజర్ వదలాలనుకున్నా వార్ టూ టీం రిక్వెస్ట్ వల్ల డ్రాగన్ ప్రమోషన్కి బ్రేక్ వేశారు. అలా టీజర్ రాలేదు. అందుకే అసలు ఎన్టీఆర్ డ్రాగన్గా ఎలా ఉంటాడన్న మినిమం ఐడియా కూడా ఎవరికీ లేదు. అలాంటిది సడన్గా తన బామర్ది పెళ్లి పుణ్యమాని ఎన్టీఆర్ డ్రాగన్ లుక్ రివీల్ అయింది. తన ఊరమాస రగ్గుడు లుక్ నెటిజన్స్కి కిక్కిస్తోంది. ఎగ్జాక్ట్గా డ్రాగన్ టీజర్ రిలీజ్ టైం దగ్గర పడుతున్న టైంలో తన లుక్ ఇలా రివీల్ అవ్వటం ఫ్యాన్స్లో ఊపు తెస్తోంది. అయితే దీపావళికే డ్రాగన్ టీజర్ రిలీజ్ చేయటం ఈ పెళ్లిలో తన లుక్ రివీల్ అవ్వటంతో కన్ఫామ్ అయిపోయింది. ఎందుకంటే టీజర్కి ప్రాణం అందులో హీరో లుక్. అదే ముందు రివీల్ అయితే టీజర్లో అసలు ఎలిమెంట్ రివీల్ అయినట్టే. అదయ్యాక కూడా ఇంకా టీజర్లు ప్రోమోలు వదలకపోతే ఆ ఇంపాక్ట్ తగ్గిపోతుంది. సో దీపావళికి డ్రాగన్ టీజర్ రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎన్టీఆర్ కొత్త లుక్ బయటకు వచ్చినా కంగారు పడట్లేదు ఫిలిం టీం. లేదు డ్రాగన్ టీజర్ ఇప్పుడప్పుడే రాదనుకుంటే ఎంత బామర్ది పెళ్ళైనా ఎన్టీఆర్ తన లుక్ని బయటకు రాకుండా జాగ్రత్త పడచ్చు. ఫంక్షన్ హాల్లో పనిచేసే ఫోటోగ్రాఫర్స్ అంతా వాళ్ళ కంట్రోల్లోనే ఉంటారు కాబట్టి ఒక్క పిక్ కూడా బయటకు పోనీయకుండా జాగ్రత్త పడచ్చు. కానీ ఎన్టీఆర్ అనుకో అలా చేయలేదు. అంటే దరిదాపుల్లోనే టీజర్ లాంచ్ ఉందని ఇండైరెక్ట్గా తేలింది.